హలో హాయ్ నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే, మన వీడియోస్ మనమే చూసుకొని నాలుగు వేల గంటల Watch hours మనం తొందరగా గెయిన్ చేసుకొని మానిటైజ్కి అప్లై చేసుకుంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందా లేదా, మన మొబైల్లో మన వీడియోస్ అనేది మనమే చూసుకొని నాలుగు వేల గంటల Watch hours మనం తొందరగా గెయిన్ చేసుకోవచ్చా లేదా అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి మీకు అందరూ చెప్పేది ఒకటే, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. అలా చూస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీ అయితే అర్థమవుతుంది. ఎందుకంటే చాలా మంది కూడా యూట్యూబ్ లో కష్టపడుతున్నారు, ఓకేనా. వన్ ఇయర్ కానించి one year two years three years అని కాకుండా చాలా మంది కూడా వీడియోస్ అనేది యూట్యూబ్ లో చేసుకుంటూ వెళ్తున్నారు. అయినా కూడా వాళ్ళకి వ్యూస్ కానీ సబ్స్క్రైబర్లు కానీ Watch hours కానీ ఏది కూడా రావడం లేదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యొక్క చిన్న ట్రిక్ అనేది మీరు పాటించండి, ఓకేనా. మొత్తం ఏదో ఫోర్ కే Watch hours కాదు, మీకు మినిమంలో మినిమం ఒక ఎంతో కొంత Watch hours అయితే యాడ్ అవుతుంటది యాడ్ అవుతుంటది ఓకే, ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ ఈ వీడియో అనేది స్టార్ట్ చేద్దాం, ఓకేనా. ఇదే ఫోన్ లో మీకు నేను చేసి మరి చూపిస్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ఫోన్ ఉందనుకోండి, ఈ ఫోన్ లో నేను యూట్యూబ్ అనేది రన్ చేస్తున్నాను, ఓకేనా. డైలీ యూట్యూబ్ లో వీడియోస్ అనేది నేను ఇదే ఫోన్ నుంచి అప్లోడ్ చేస్తున్నా. కాబట్టి ఇదే ఫోన్ లో మనం చూస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఇదే ఫోన్ లో మీకు చేసి మరీ చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ యూట్యూబ్ అనేది ఓపెన్ చేసుకుంటున్నా.
ఓకే, ముందు మీరు ఇక్కడ యూట్యూబ్ అనేది ఓపెన్ చేసుకోండి. నేను ఇక్కడ యూట్యూబ్ అనేది ఓపెన్ చేస్తున్నాను. యూట్యూబ్ అనేది ఓపెన్ చేసుకున్న వెంటనే స్టార్టింగ్లో ఇలా అయితే వస్తుంది. ఇక్కడ కింద చూసుకుంటే మనకు రైట్ సైడ్లో యూ అని కనిపిస్తుంటుంది కదా, అంటే ఇక్కడ మన ఛానల్ లోగో కూడా రావడం అయితే జరుగుతుంది. సింపుల్గా నేను ఇక్కడ యూ మీద క్లిక్ చేసుకుంటున్నా రైట్ సైడ్లో కింద. మీరు కూడా ఇక్కడ యూ మీద అయితే క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా అయితే వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు స్విచ్ అకౌంట్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ అకౌంట్స్ అని కనిపిస్తుంటుంది. అకౌంట్స్ రైట్ సైడ్లో ప్లస్ సింబల్ కనిపిస్తుంటుంది పైన, ఈ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసుకోండి. మనకి ఇక్కడ చెకింగ్ ఇన్ఫో అని కనిపిస్తుంటది. ఆ టోటల్ గా మనకు ఇలా అయితే వస్తుంది. మీరు ఇక్కడ నుంచి కొంచెం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే జాగ్రత్తగా అయితే చూడండి, ఎందుకంటే మీరు స్కిప్ చేస్తే మీకు వీడియో అనేది క్లారిటీ అయితే అర్థం కాదు, ఓకేనా. ఇక్కడ మనకి ఇది ఏమంటుంది అంటే మీరు కొత్తగా మెయిల్ ఐడి అనేది క్రియేట్ చేసుకోండి అంటుంది, ఓకేనా. మనం ఇక్కడ కొత్తగా మెయిల్ ఐడి ఒకటి క్రియేట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ మనకి కింద కనిపిస్తుంటది క్రియేట్ అకౌంట్ అని. ఇక్కడ మీరు క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేసుకోండి. స్టార్టింగ్ లో మనకి ఇక్కడ ఇలా అయితే వస్తుంది, ఫర్ my personal use అని ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా స్టార్టింగ్ లో ఆప్షన్. మీరు ఇక్కడ దీని మీద అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ పైన కనిపిస్తుంటుంది మనకు create a Google account, enter your name అని కనిపిస్తుంటుంది. అంటే ఇక్కడ మనకి ఫస్ట్ నేమ్ అని లాస్ట్ నేమ్ అని కనిపిస్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ నా నేమ్ వేస్తున్నాను, Sravan యూట్యూబర్ అని ఇచ్చేస్తున్నా, ఓకేనా. ఇచ్చేసి కింద నెక్స్ట్ కనిపిస్తుంటుంది రైట్ సైడ్లో, ఈ నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత ఇలా అయితే వస్తుంది. ఇక్కడ మనకి మంత్ వచ్చేసి డే అని, ఇయర్ అని, జెండర్ అని కనిపిస్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ నా డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇచ్చేస్తున్నాను. మంత్ వచ్చేసి నేను ఇక్కడ జూన్ ఇచ్చేస్తున్నాను.
డే వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇచ్చేస్తున్నా. ఇయర్ వచ్చేసి నైన్టీన్ ఎయిట్ ఇచ్చేస్తున్నాను. జెండర్ వచ్చేసి మేల్ అని చేయండి. అంటే మీరు ఇక్కడ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ మీరు ఇక్కడ ఇచ్చేయండి. తర్వాత కింద కనిపిస్తుంటుంది మనకు నెక్స్ట్ వచ్చేసి, ఓకేనా. ఇక్కడ ఈ నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత ఇలా అయితే వస్తుంది. ఇక్కడ మనం ఇందాక మనం ఇక్కడ Sravan యూట్యూబర్ అని ఇచ్చేసినాం కదా, సేమ్ ఇక్కడ మీరు అదే విధంగా ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఇక్కడ మళ్ళీ Sravan యూట్యూబర్ అని ఇచ్చేస్తున్నా. Sravan యూట్యూబర్ అని ఇచ్చేసిన ఇచ్చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు ఒక పాస్వర్డ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు ఇక్కడ నార్మల్గా ఏదో మీ ఫోన్ నెంబర్ కావచ్చు, లేదంటే మీ నేమ్ కానీ ఏది పడితే అది మీరు ఇక్కడ అస్సలు కూడా ఇవ్వకండి. మీరు ఇక్కడ పాస్వర్డ్ కాబట్టి ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది మీరు ఇక్కడ ఇచ్చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఏదో ఒకటి ఇచ్చేస్తున్నా. ఇచ్చేసి కింద నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేసుకుంటున్నా. ఓకేనా. క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ ఇలా అయితే వస్తుంది మనకు. ఇలా కిందికి వెళ్ళండి చిన్నగా. ఇలా కిందికి వెళ్తే మనకు రైట్ సైడ్లో ఎస్ I'm ఎన్ కనిపిస్తుంటుంది. మీరు ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని మళ్ళీ మనం చూసుకుంటే Sravan యూట్యూబర్, ఓకేనా. ఇందాక మనం అక్కడ మన నేమ్ అనేది ఇచ్చేసినాం కదా, Sravan యూట్యూబర్ అనేది ఇక్కడ మనం ఇందాక కొత్తగా మెయిల్ ఐడి అనేది క్రియేట్ చేస్తున్నాం కాబట్టి అక్కడ మనం ఫస్ట్ నేమ్ కాడ Sravan ఇచ్చేసినాం, లాస్ట్ నేమ్ కాడ యూట్యూబర్ అని ఇచ్చేసినాం కదా, అదే నేమ్ అనేది ఇక్కడ మనకు పైన అయితే కనిపిస్తుంటది. సింపుల్గా మీరు ఇక్కడ కింద నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత ఇలా అయితే వస్తుంది. మళ్ళీ ఇలా కిందికి అయితే వెళ్ళండి. ఇలా కిందికి వెళ్తే మనకి ఇక్కడ రైట్ సైడ్లో కింద I agree అని కనిపిస్తుంటుంది. I agree మీద క్లిక్ చేసుకోండి. I agree మీద క్లిక్ చేసుకున్న వెంటనే మనకు కొత్తగా మెయిల్ ఐడి అనేది క్రియేట్ అయితే అవుతుంది. ఓకేనా. మనకు కొత్తగా యూట్యూబ్ కూడా ఇంకో వేరే యూట్యూబ్ అనేది ఇక్కడ మనకు మొబైల్లో రావడం అయితే జరుగుతుంది. I agree మీద క్లిక్ చేసుకున్న వెంటనే ఇప్పుడు మన మెయిల్ ఐడి కొత్తగా ఇక్కడ మనం ఒకటి క్రియేట్ అయితే చేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మనకు యూట్యూబ్ కూడా వేరే వస్తుంది. ఓకేనా. అంటే మన ఛానల్లో ఉన్న యూట్యూబ్ కాకుండా మనకి ఇక్కడ ఎక్స్ట్రా యూట్యూబ్ అనేది రావడం అయితే జరుగుతుంది. తర్వాత మీరు ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని మీరు ఇక్కడ మీ ఛానల్ నేమ్ అనేది ఎంటర్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ నా ఛానల్ నేమ్ అయితే ఇస్తున్నాను. అంటే మన ఛానల్ నేమ్ వచ్చేసి ఏంటి, SHRAVAN CREATOR కాబట్టి నేను ఇక్కడ SHRAVAN CREATOR అని ఇచ్చేస్తున్నాను. SHRAVAN CREATOR అని ఇచ్చేసిన తర్వాత చూసుకుంటే నా ఛానల్ నేమ్ అనేది ఇక్కడ రావడం అయితే జరిగింది. ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఛానల్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి నేను ఇక్కడ ప్లేలిస్ట్ మీద క్లిక్ చేసుకుంటున్నా. ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ మీ ఛానల్లో ప్లేలిస్ట్ అనేది లేకుంటే ఫస్ట్ మీరు ఇక్కడ మీ ఛానల్లో ఒక ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేసుకొని అందులో మీ వీడియోస్ మొత్తం కూడా, ఓకేనా, యూట్యూబ్లో మీరు చేసే ప్రతి వీడియోస్ లాంగ్ వీడియోస్ ఉంటాయి కదా, ఆ టోటల్ వీడియోస్ మొత్తం కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఆల్రెడీ ఒక ప్లేలిస్ట్ అనేది నా ఛానల్లో క్రియేట్ చేసుకొని యూట్యూబ్ కంటెంట్ అని ఇక్కడ నేను టైటిల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అందులో మనం చూసుకుంటే ఫార్టీ టూ వీడియోస్ అయితే ఇక్కడ మనకు రావడం కూడా జరుగుతుంది. వీటికి మనం Watch hours అనేవి ఏ విధంగా గెయిన్ చేసుకోవాలి, మీరు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి. మీ ఛానల్లో మీరు ఒకే ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేసుకొని మీ ఛానల్లో ఉన్న వీడియోస్ మొత్తం కూడా అందులోనే యాడ్ చేసుకోండి. ఓకేనా. యాడ్ చేసుకొని మీరు ఇక్కడ ప్లేలిస్ట్ అనేది ఓపెన్ చేసుకున్న వెంటనే మీ ఛానల్లో ఉన్న ప్రతి వీడియోస్ అయితే ఇక్కడ మీకు రావడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు ఈ వీడియోస్ని మనం ఎలా ప్లే చేయాలంటే ఇక్కడ ప్లే ఆల్ అని కనిపిస్తుంటుంది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి.
వన్ బై వన్ మొత్తం కూడా ఆటోమేటిక్గా ప్లే కావడం అయితే జరుగుతుంది. ఓకేనా? మీరు ఇక్కడ ఇదే విధంగా ప్లే చేసి మొబైల్ అనేది ఇలా పక్కన పెట్టేస్తే ఆటోమేటిక్గా వన్ బై వన్ మొబైల్లో ఉన్న వీడియోస్ మొత్తం కూడా ఆటోమేటిక్గా ప్లే అయితే అవ్వడం అయితే జరుగుతుంది. మనకు Watch hours కూడా ఎంతో కొంత అయితే వస్తుంది. కానీ ఏంటంటే మీరు ఇక్కడ ఫోర్ కే Watch hours అనేది Complete చేస్తే మీకు తర్వాత మళ్ళీ ప్రాబ్లం అయితే అవుతుంది. అంటే మీకు అర్థమవుతుందా? మన ఛానల్లో ఉన్న వీడియోస్ మనమే చూసుకొని నాలుగు వేల గంటలు మనం గెయిన్ చేసుకుంటే మనకు తర్వాత కంపల్సరీ ప్రాబ్లం అయితే అవుతుంది. కాబట్టి మీరు మొత్తం కూడా కాకుండా, ఓకేనా, నాలుగు వేల గంటల Watch hours కాకుండా మీరు మినిమంలో మినిమం ఎంతో కొంత Watch hours అయితే మీరు ఇక్కడ ఇదే విధంగా కొత్తగా మెయిల్ ఐడి అనేది క్రియేట్ చేసుకొని గెయిన్ చేసుకోవచ్చు. ఓకేనా? మినిమంలో మినిమం ఒక ఐదు వందల గంటల Watch hours మాత్రమే మనం ఇక్కడ ఈ విధంగా అయితే చూసుకోవచ్చు మన ఛానల్లో. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఇప్పుడు నా ఛానల్లో three thousand five hundred watch hours ఉందనుకోండి. ఓకేనా? మూడు వేల ఐదు వందల గంటల Watch hours ఉందనుకోండి. మనకి ఇంకా ఎంత కావాలి మానిటైజేషన్ అవ్వడానికి? Watch hours ఐదు వందల గంటల Watch hours మాత్రమే కావాలి. అలాంటప్పుడు మీరు ఏం చేసుకోవాలి అంటే ఈ విధంగా మీరు చేసుకొని గెయిన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎందుకంటే కేవలం ఐదు వందల గంటల Watch hours మాత్రమే కావాలి కాబట్టి మీరు ఇక్కడ ఇదే విధంగా చూసుకొని మీ వీడియోస్ మీరే చూసుకొని గెయిన్ చేసుకోవచ్చు. అంతకు మించి మీరు చూస్తే మాత్రం మీకు కంపల్సరీ ప్రాబ్లం అయితే అవుతుంది. ఎందుకంటే మళ్ళీ మీరు చెప్పలేదు అనుకోకండి, ఎందుకంటే మీకు ప్రాబ్లం అవుతుందని చెప్తున్నాను నేను. ఓకేనా? టోటల్ Watch hours అయితే మీరు గెయిన్ చేసుకోవడం అస్సలు కూడా కుదరదు. మీ ఫోన్లో మీరు అస్సలు కూడా చూడకూడదు. ఎందుకంటే ఇదే ఫోన్లో మీరు యూట్యూబ్ అనేది రన్ చేస్తున్నారు కాబట్టి ఇదే ఫోన్లో మీ వీడియోస్ అనేది మీరు చూస్తే తప్పకుండా మీకు ప్రాబ్లం అయితే అవుతుంది. అంటే మీరు ఇక్కడ ఎంతో కొంత చూడవచ్చు. ఓకేనా? నార్మల్ గా మీరు ఎంతో కొంత అయితే చూడొచ్చు, కానీ మీరు మొత్తమే నాకు ఫోర్ కే Watch hours నేను గెయిన్ చేసుకుంటాను నా మొబైల్ అనుకుంటే మాత్రం కంపల్సరీ మీకైతే ప్రాబ్లం అవుతుంది. ఓకేనా? ఇదే విధంగా మీరు ఇక్కడ ఎంతో కొంత Watch hours అనేది గెయిన్ చేసుకోండి, కానీ ఫోర్ కే Watch hours అయితే మీకు రావడం అయితే అసాధ్యం. ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్న టాపిక్ వచ్చేసి ఇంతే అనమాట. ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పటికైనా వీడియో లైక్ చేయకుంటే వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching. See you next video.